Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదల స్టోరీలోని 89వ భాగం. నిత్య అసహనంగానే వాష్రూమ్లోకి వెళ్ళి విరాజ్ ఇచ్చిన డ్రెస్ తీసుకొని వెళ్ళిపోతే ఏ అలికిడి రూమ్లో నుంచి రాకపోయేసరికి బయట ఉన్న విరాజ్ నెమ్మదిగా డోర్ తీసి లోపలికి వచ్చి చూస్తే వాష్రూమ్ నుంచి సౌండ్ రావటంతో అమ్మయ్యా, ఇప్పుడు ప్రశాంతంగా నేను నా పని చేసుకోవచ్చు, అయినా ఈ మధ్య దీనికి క్వశ్చన్స్ ఎక్కువైపోయాయి అని విసుక్కుంటూనే చక్కగా బాల్కనీలోకి వెళ్ళి తను చేసిన అరేంజ్మెంట్స్ చూసుకొని నవ్వుకుంటూ స్పీడ్గా కిందకి వెళ్ళిపోయాడు. అప్పటికే రోహిణి గారు మొత్తం నిత్యకి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ చేసి పెట్టడంతో వాళ్ళిద్దరికీ సరిపడా మాత్రమే చిన్న చిన్న బౌల్స్ తీసుకుని తనకి బాల్కనీలోకి చేరుస్తూ ఉన్నాడు విరాజ్. చివరిగా జ్యూస్ తీసుకువెళ్తూ ఉంటే విరాజ్ నిత్య నీ ప్రేమని ఒప్పుకుంటుంది కదా, మళ్ళీ నువ్వు బాధపడవు కదా, ఎందుకు తనని చూస్తుంటే మళ్ళీ నిన్నెక్కడ హర్ట్ చేస్తుందో అని భయం వేస్తుంది అని బేలగా అన్నారు రోషిణి గారు. వికాస్ గారు రోహిణి గారి భుజం మీద చేయి వేసి, అలా జరిగిన క్షణంలో మనమున్నాం కదా పెద్దలం, మనం వాళ్ళ బంధాన్ని ముందుకు తీసుకువెళ్దాం సరేనా, అంతేకాని నువ్వు ఇలా డీలా పడిపోకు. అయినా మన పెళ్ళప్పుడు నువ్వు నన్ను ఎన్ని తిప్పలు పెట్టావో మర్చిపోయావా? మరి నీ కొడుకు కూడా అన్ని తిప్పలు పెడితేనే కదా తను కోరుకున్న ప్రేమ తన లైఫ్లోకి వచ్చేది. చెయ్యని ఎన్నిసార్లు ట్రై చేశాడో అన్నిసార్లు ట్రై చేయని, try and try until you success అని ఎవరో చెప్పారు. మరి దాని ప్రకారం అయితే నీ కొడుకు విరామం లేకుండా ట్రై చేస్తూనే ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు అని కన్ని కొట్టి చెప్పగానే విరాజ్ నవ్వుతూ, అవును మమ్మీ, డాడీ చెప్పినట్టు నిత్య కూడా తప్పకుండా ఈసారి నా లైఫ్లోకి వస్తుంది చూస్తుండు అని చెప్పి సంతోషంగా పైకి వెళ్ళిపోయాడు. రోహిణి గారు ఒక నిట్టూర్పు విడిచి మనసులో అదే జరగాలని కోరుకుంటూనే ఇక్కడ వికాస్ గారు రోహిణి గారు తినటానికి డిషెస్ డైనింగ్ టేబుల్ మీదకి చేరుస్తూ ఉన్నారు. జ్యూస్ తీసుకురావటానికి వెళ్తున్న టైంలోనే నిత్య ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. నిత్యని చూస్తే తను అక్కడి నుంచి కదలలేడని ముందుగానే అర్థం చేసుకున్న విరాజ్ అసలు నిత్య వైపు చూపు తిప్పకుండా బాల్కనీలోకి వెళ్ళిపోతే నిత్య వెళ్తున్న విరాజ్ని అయోమయంగా చూస్తూ, వీడేంటి కనీసం నా వైపు చూడటం లేదు, ఎప్పుడు చూడు నా వైపు గుడ్లగూబ కళ్ళేసుకొని తినేసేలా చూసేవాడు, కదా, ఈరోజు ఏమైంది అని అనుకుంటూనే మిర్రర్లో తనని తాను చూసుకుంది. ఆ డ్రెస్ తనకి పూర్తిగా నప్పినట్టు అనిపిస్తూ ఉంటే, బానే ఉందే, వీడి టేస్ట్ కూడా సూపర్గా ఉంది, కరెక్ట్గా సెట్ అయ్యింది అనుకుంటూ డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ మీద ఉన్న ఐటమ్స్తో పూర్తిగా రెడీ అయ్యింది నిత్య. అప్పటికే విరాజ్ బాల్కనీలో అన్నీ సెట్ చేసి ఉంచాడు. నిత్య పూర్తిగా రెడీ అయ్యాక లోపలికి వచ్చిన విరాజ్ అప్పుడు తన వైపు చూసి మెస్మరైజ్ అయ్యాడు. Nithya black colour sleeveless golden colour rose flowers డిజైన్తో ఉన్న లాంగ్ ఫ్రాక్ వేసుకొని, నుదుటిన స్టోన్ స్టిక్కర్ పెట్టుకొని, జుట్టుని పూర్తిగా వదిలేసి ఒక చేతికి బ్రాస్లెట్, మరో చేతికి సింగిల్ గాజు వేసుకొని, కళ్ళకి కాటుక పెట్టుకొని లైట్ మేకప్తో అప్సరసలా రెడీ అయ్యింది. తనని అలా చూసిన విరాజ్ తనకి తెలియకుండానే ఒక్కో అడుగు నిత్య వైపు వేశాడు. నిత్య మాత్రం తనని తాను అద్దంలో చూసుకుంటూ ఇంకా ఏమైనా మిగిలిపోయిందా అని చూసుకుంటూ ఉంది. ఇంతలో విరాజ్ తనని చేరి తన కంటికి అసలు ఉన్న కాటుక తీసి చెవి వెనుక పెడుతూ, చాలా అందంగా ఉన్నావు నిత్య, మొదటిసారి నా కోసం మనసు పెట్టి రెడీ అయ్యావేమో, నా మనసుకి చాలా నచ్చేశావు, ఈ రూపం జీవితాంతం నా గుండెల్లో ప్రింట్ అయిపోయింది అని అంటూనే తన నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. విరాజ్ నుంచి అది ఎక్స్పెక్ట్ చేయని నిత్య కంగారుగా విరాజ్ని వెనక్కి తోసి, ఏం చేస్తున్నావు విరాజ్, ఒంటరి ఆడపిల్లతో అడ్వాంటేజ్ తీసుకుంటున్నావా అని అరుస్తూ ఉంటే విరాజ్ స్పృహలోకి వచ్చి, ఓయ్ అంత మాట అనేసావేంటి, నుదుటి మీద ముద్దు చిన్నపిల్లలకి కూడా పెడతారు, ఆ మాత్రానికి అడ్వాంటేజ్ తీసుకున్నట్టా, నువ్వు మరీ టూ మచ్ మాట్లాడుతున్నావు, పద మన డేట్కి అన్నీ సిద్ధం చేశాను అని తన చేతిని పట్టుకుని లాక్కెళ్ళాడు. ఎక్కడ నిత్య ఇంకా అరుస్తుందేమోనని భయపడి. విరాజ్ రూమ్ బాల్కనీలో మల్లెపందిరి అల్లుకొని ఆ మల్లెపందిరికి మల్లెపూలు పూసి అవి నైట్ టైం వలన పూర్తిగా విచ్చుకొని వాటి పరిమళం బాల్కనీ మొత్తం వెదజల్లుతూ ఉంటే ఆ బాల్కనీలో చిన్న టేబుల్ పెట్టి ఎదురెదురుగా చైర్స్ పెట్టి టేబుల్ మీద కలర్ఫుల్ క్లాత్ ఒకటి వేసి దాని మీద చిన్న హార్ట్ షేప్ బెలూన్స్ హార్ట్ షేప్లో ఉన్న క్యాండిల్ వెలిగించి ఒక ఫ్లవర్ వాజ్ పెట్టి అందులో వాటర్ నింపి దాంట్లో 3 రెడ్ కలర్ రోజ్ ఫ్లవర్స్ పెట్టి బాల్కనీని రంగులమయంగా మార్చటానికి రంగురంగుల కరెంట్ వైర్స్తో అలంకరించాడు రైలింగ్ మొత్తాన్ని. మొత్తంగా ఆ బాల్కనీ ఎవరికైనా సరే చూడటానికి కళ్ళకి నచ్చేసేలా ఉంది. మొదటిసారి అంత సింపుల్గా ఉన్న అద్భుతంగా ఉన్న క్యాండిల్ లైట్ డిన్నర్ అరేంజ్మెంట్స్ చూసి నిత్య నిజంగానే మెస్మరైజ్ అయ్యింది. నిత్య కళ్ళల్లో కనిపించిన ఎగ్జైట్మెంట్ చూసిన విరాజ్ తన అరేంజ్మెంట్స్ నిత్యకి నచ్చాయని అర్థం చేసుకొని నచ్చాయా అని తన చెవిలో గుసగుసగా అడిగాడు. నిత్య సర్దుకొని లేదు నచ్చలేదు అని బెట్టుగా అంటూ ఉంటే చాలు చాలులే నీ అబద్ధాలు, నీ కళ్ళల్లోకి చూస్తుంటేనే అర్థమవుతుంది నీకు ఇదంతా నచ్చిందని, ఇంకా ఎందుకు నా దగ్గర దాచాలని ట్రై చేయటం వేస్ట్ అని చిలిపిగా నవ్వాడు విరాజ్. నిత్య తడబటుగా విరాజ్ వైపు చూసి అదేం లేదు అంటూ చైర్లో కూర్చోవటానికి వెళ్తూ ఉండగానే తనని ఆపేసి సినిమాలు చూడట్లేదా ఏంటి అని చిరుకోపంగా అంటూనే చైర్ వెనక్కి జరిపితే నిత్య ఒక ఐబ్రో రైజ్ చేసి అంత అవసరమా అన్నట్టు లుక్ ఇచ్చింది. విరాజ్ అది పట్టించుకోకుండా భుజాలెగరేసి కూర్చో, చాలా ఆకలిగా ఉంది అంటూ నిత్య కూర్చోగానే విరాజ్ తన ఎదురుగా కూర్చొని ఇదే నా simple and sweet candle light dinner arrangements, ప్రత్యేకంగా నీ కోసం మన జీవితంలో ఇదే మన మొదటి డేట్ అని నాటకీయంగా అన్నాడు. పర్లేదు, నీకు కూడా బాగానే టేస్ట్ ఉంది అని చెప్పి అక్కడ ఉన్న లిడ్స్ మీద మూత తీసి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూస్తూ ఉంది. అవన్నీ నీకు నచ్చిన ఐటమ్స్నే చేయించానులే, ఇంకా అలా చూడనవసరం లేదు అని మూత ముడిచి తనే నిత్య ప్లేట్లోకి సర్వ్ చేశాడు. నిత్య అదేమీ పట్టించుకోకుండా విరాజ్ పెట్టిన ఒక్కొక్క ఐటెం టేస్ట్ చేస్తూ ఆంటీ సూపర్గా చేశారు, నా తరపున thank you చెప్పు అని తింటూనే అంది నిత్య. మరి ఇదంతా అరేంజ్ చేసిన నాకేం లేదా అని నిత్య ఇష్టంగా తను ప్రిపేర్ చేయించిన ఐటమ్స్ తింటుంటే మురిసిపోతూనే బయటికి చిరుకోపం నటిస్తూ అడిగాడు. డేట్ అన్నా వచ్చాను, ఎక్కువ చేయకుండా నోరు మూసుకొని తిను అని నిత్య సీరియస్గా అనగానే ఇది పెద్ద బండరాయి అని మనసులోనే పొగుడుకుంటూ తను కూడా తినేశాడు.
డిన్నర్ అయిపోయాక ఇక నీ డేట్ అయిపోయిందిగా, నేను వెళ్ళిపోవచ్చా అని వెట్ హ్యాండ్స్ని తుడుచుకుంటూ అడిగింది నిత్య. ఇప్పుడే అవ్వలేదు, ఇంకొంచెం ఉంది అంటూ ఫ్లవర్ వాజ్లో ఉన్న రోజెస్లో ఒక రోజ్ తీసుకొని నిత్య చేతిని పట్టుకొని పక్కకి తీసుకువచ్చి కరెక్ట్గా మల్లెపందిరి దగ్గర తనని నించోబెట్టి తన ఎదురుగా నిలబడి రోజ్ ఫ్లవర్ ఇస్తూ, I love you నిత్య. చెప్పటానికి పదం చిన్నదే అవ్వచ్చు, కానీ నా మనసులో ఉన్న భావం నీకు చెప్పటానికి ఇంతకంటే వేరే పదం నాకు తెలియటం లేదు. ఒక్కసారి నా చేయి పట్టుకొని చూడు, జీవితాంతం నిన్ను నా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాను. నా గురించి ఒక్కసారి ఆలోచించు నిత్య. ప్రేమలో ఓడిపోతే ఆ పెయిన్ ఎలా ఉంటుందో నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నువ్వు అనుభవించిన దానివే. మరి నా విషయంలో ఎందుకు ఇంత కఠినంగా ఉంటున్నావో నాకు అర్థం కావటం లేదు. ఒక్కసారి నా ప్రేమని అర్థం చేసుకొని చూడు, నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నాననేది అర్థమవుతుంది. ప్లీజ్ నిత్య, ఒక్కసారి నా ప్రేమని అర్థం చేసుకో. ఒక్కసారి నిన్ను కోల్పోయాను, మరోసారి నా ప్రేమలో ఓడిపోవటానికి నేను సిద్ధంగా లేను. యాక్సెప్ట్ my love అని అడుగుతుంటే నిత్య ఆ సడన్ ప్రపోజల్కి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక ఏం చెప్పాలో తెలియక తనకి తెలియకుండానే నాకు కొంచెం టైం కావాలి విరాజ్ అని అంది. చాలు, ఈ మాట అన్నావు చాలు అని నిత్యని గట్టిగా హగ్ చేసుకొని, ఇష్టం లేదు అనకుండా టైం కావాలి అన్నావు అంటే నీ మనసులో ఏదో ఒక మూల నేను ఉన్నాననే కదా, ఈ మాత్రం భరోసా చాలు. తప్పకుండా నువ్వు నన్ను అర్థం చేసుకుని నా జీవితంలోకి వస్తావని ఎదురు చూస్తూ ఉండటానికి ఎప్పటికైనా సరే నువ్వు నా భార్యగా నా జీవితంలో అడుగు పెడతావని ఎదురు చూస్తూ ఉంటాను. పద ఇక అని నిత్యని తీసుకుని కిందకు వచ్చాడు. నిత్య ఆ డ్రెస్లోనే ఇక బయలుదేరుతాను అని రోషిణి గారితో వికాస్ గారితో అనగానే రోషిణి గారు నిత్యకి కొత్త పట్టు చీర గాజులు చేతులు ఒక ప్లేట్లో పెట్టి తన చేతికి ఇస్తూ ఉంటే, ఎందుకు ఇవన్నీ ఆంటీ అని అడిగింది.
ఇంటికి వచ్చిన ఆడపిల్లని ఒట్టి చేతులతో పంపించకూడదు నిత్య. పైగా నువ్వు త్వరలో మన ఇంటికి కాబోయే కోడలని నా మనసు ఎందుకో గట్టిగా చెప్తుంది. మరి నా కోడలు మొదటిసారి ఇంటికి వచ్చింది, ఘనంగా పంపించద్దా ఏంటి అని చిరునవ్వుతో చెప్పి నిత్య చేతిలో ఆ చీర బలవంతంగా పెట్టి జాగ్రత్తగా తనని వదిలిపెట్టిరా విరాజ్ అని వికాస్ గారి కార్ విరాజ్ చేతిలో పెట్టారు రోహిణి గారు. సరే మమ్మీ, నా కోసం వెయిట్ చేయకుండా మీరు పడుకోండి, నా దగ్గర స్పేర్ కీ ఉంది, నేను వచ్చేస్తాను అని చెప్పి నిత్యని తీసుకొని బయలుదేరాడు. Thank you for listening and please like, share, comment and subscribe.